మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
ఇవి ఇంత ఇవన్నీ పనులు చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డికి భయం అనేది ఉండదా? అరే ఈ తప్పు చేస్తున్నా, దీని పర్యవసానం ఇలా ఉంటుంది.
అతనికి ఒక తెలుసో తెలియకో ఒక మురికి కూపంలో ఇరుక్కున్నాడు.
హ్మ్. హ్మ్.
తెలుసో తెలియకో పద్మవ్యూహంలోకి అభిమన్యుడు దూరిండు, బయటికి రాగలిగిండా?
హ్మ్. ఆ! హ్మ్. సరే.
అట్లాగే అతను తెలుసో తెలియకో మంచో చెడో భవిష్యత్తును అంచనా వేయకుండా యువరక్తం ఉన్నప్పుడు ఆ ఉచ్చులో కూరుకున్నాడు.
చిక్కుకున్నాడు. హ్మ్.
ఇప్పుడు వ్యాపారం టాటా కంపెనీ వాళ్ళు చేశారు, ఎవరన్నా ఏమన్నా అంటారా?
హ్మ్. అవును.
కానీ టాటా కంపెనీ చేతులు ఎత్తి దండం పెట్టారు కదా రతన్ టాటాని.
దండం పెడతారు. హ్మ్.
అతను వ్యూహం ఏంటంటే ఒక టాటా లాగా, ఒక రిలయన్స్ లాగా, ఒక బిర్లా లాగా నేను తయారు కావాలని కలలు కన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ కలలు సాకారం చేసుకునే దాంట్లో వీటన్నిటిలో ఏలుపెట్టిండు రాజకీయాన్ని వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనిలో ఉండేది సింగిల్ పాయింట్ అజెండా. ఒక టాటా లాగా, ఒక రిలయన్స్ లాగా, ఒక ఆదిత్య బిర్లా గ్రూప్ లాగా నేను పెద్ద పారిశ్రామికవేత్తను కావాలన్న ఒకే ఒక్క కోరిక ఇంత నీచ స్థితికి తెచ్చింది.
కావాలనుకున్నా. తప్పుడు అడుగులు తీసుకొచ్చింది.
అంతకు తప్ప మిగతా ఏమి కాదు.
హ్మ్. హ్మ్.
దానికి దారులు ఎత్తుక్కున్నాడు, రాజకీయాన్ని అడ్డం పెట్టుకున్నాడు. ఆ పరంపరలో ఈడీ సిబిఐ కేసులు ఇరుక్కున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే గురువు మంచి ఉండాల, గుర్తుపెట్టుకొని మీరు లలిత్ గారు, నేను చెప్పే పాయింట్ 1 by 1. ఏ గురువు అయినా ఫస్ట్ తొలి గురువు తల్లి, రెండో గురువు తండ్రి, మూడో గురువు మనకు టీచర్, ఉపాధ్యాయ బెటర్.
హ్మ్. టీచర్. హ్మ్.
అందుకనే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, నాలుగో స్థానం భగవంతుడు.
హ్మ్.
చాలామందికి అంటారు జగన్మోహన్ రెడ్డి బైబిల్ చదువుతాడని, పచ్చి అబద్ధం, ఒక్క పేజీ కూడా రాదు భగవంతుడు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి
మొన్ననే ఆయన నేను బైబిల్ నాలుగు గోడల మధ్య చదువుతానన్నాడు.
వద్దు, ఇదంతా వద్దు.
హ్మ్. హ్మ్.
బైబిల్ చదివినోడికి గుర్తుంటుంది కదా.
అవును.
ఇప్పుడు మనం చదువుకుంటుందా, ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా ఈష్పదాభిరామ వినురవేమంటారు కదా.
అవును. అవును. హ్మ్. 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 వినూరువేమ.
రోజు బైబిల్ చదివేవాడికి ఒక పేజీ అయిన గుర్తుంటుందిగా.
గుర్తుంటుంది.
నేను ఇస్తుండ సవాల్, సేకరించమని జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే
హ్మ్. హ్మ్.
పుస్తకం తెరవకుండా ఒక పేజీలో బైబిల్ వాక్యాలు చెప్పు.
హ్మ్.
నీకు ఇష్టం వచ్చిన కాండం తీసుకో, నిర్గమ కాండం తీసుకుంటావా, ఒక్క పేజీ, అది కూడా వద్దు.
ఏదైనా ఒక పేజీ. హ్మ్. హ్మ్.
ఇంకోటి కూడా చెప్తా, జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ల కాలంలో ఎవరన్నా ప్రశ్నించారా? ఏ జర్నలిస్ట్ అన్నా
లేదు.
జాతీయ గీతం ఎప్పుడన్నా పాడాడా? వందే మాతరం ఎప్పుడన్నా పాడాడా?
లేదు.
రాష్ట్ర గీతం ఎప్పుడన్నా మా తెలుగు తల్లి మల్లెపూ దండ పాడాడా?
లేదు.
పాడకపోగా అవమానించాడు, గవర్నర్ కేసు రిజిస్టర్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఒక జాతీయ జెండాన్ని, జాతీయ గీతాన్ని అవమానించిన ఏం చేయాలా? విన్నారా మీరు ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి నోటంట?
లేదు. లేదు.
అయితే ఒక జాతీయ గీతం పాడని రానోడికి, వందే మాతరం పాడని రానోడికి, రాష్ట్ర గీతం పాడని రానోడికి రాష్ట్రాన్ని ఎలా పరిపాలిస్తాడు అని నేను అడుగుతాను.
ఈ జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో ఈ నలుగురు ఐదుగురు ఉంటారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి,
తప్పండి, వాళ్ళు కాదండి, వాళ్ళు కూడా ఆకులో ఏకముక్కలే వాళ్ళు.
వీళ్ళేం ప్రభావితం చేయలేరు.
వాళ్ళకి అపాయింట్మెంట్లు ఉండవండి, వాడు ముందు కూర్చొని మాట్లాడేదానికి కూడా ఉండదు వాళ్ళకి. మీరు భలే వాళ్ళు భ్రమల్లో ఉంటారు మీరు.
చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి అన్ని వర్క్స్ వాళ్ళకే అటాచ్ చేస్తుంటారు, ఇన్ఛార్జీలుగా వాళ్ళనే పెడుతుంటారు.
తప్పు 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 ఆట. వీళ్ళంతా పేక ముక్కలు తలా ఒకటి, ఒకడు జోకరు, ఒకడు ఆటి నాసు, ఒకడు కింగు, అలా తప్ప ఓల్ అండ్ సోల్ అదృశ్యశక్తిదే, వీళ్ళది ఏమీ లేదు.
ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారే ఇన్ని వేల కోట్లు సంపాదించారు అని మీరు అంటారు. జగన్మోహన్ రెడ్డి అన్ని వేల కోట్లు సంపాదించినప్పుడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు సుమారుగా ఒక్కొక్కరు 2000 కోట్లు 3000 కోట్లు అట్లా సంపాదించారు ఏపీలో అనేసి అంటారు. వాస్తవమేనా?
అది అబద్ధం,
వాస్తవం కాదు.
అబద్ధం. ఏడుందండి తినటానికి వాళ్ళకి? లిక్కర్ ఉందా?
తీసుకో.
Centralised corruption.
Okay.
ఇసుక ఉందా? Centralised corruption. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే దోచుకోవటానికి ఏముండాలో తెలుసు మీకు? మెయిన్ శాండ్, లిక్కరు, ఈ రెండు. తర్వాత సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసు. ఇప్పుడు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో గుండె మీద చెయ్యేసుకొని నాకు చెప్పానండి, రోజు ఎత్తుకొని పోయి ఎమ్మెల్యేకి డబ్బులు ఇస్తారా? ఈడ రోజు ఇస్తారు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్.
ఇస్తారు.
ఎందుకు? డాక్యుమెంట్ రైటరు మన భూములు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఎవరన్నా రిజిస్ట్రేషన్ చేసిన లంచం ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ చేయించుకుని ఒక డాక్యుమెంట్ నా ముందు పెట్టమనండి.
లంచం మస్ట్గా ఉంటుంది. అవును.
అయిపోయిందా? ఇది ఒకటి అయిపోయిందా? స్టోరీ చెప్పానా? ఇట్లా నేను రోజు చెప్పగలను ఎక్కడి నుంచి ఎక్కడ ఎంత పోతుంది అనేది. తర్వాత చెక్ పోస్టులు, ఆర్టీఏ ఆఫీసర్లు, అఫీషియల్సే ఎత్తుకొని పోయి ఇస్తారు సార్ నెలసరి మామూలు ఎమ్మెల్యేలకి. అఫీషియల్సే వాళ్ళ వాట వాళ్ళకి ఎత్తుకొని పోయి ఇస్తారు.
కవర్లో తీసుకుపోయి ఆడ ఇచ్చేసి వస్తారు ఇంటి దగ్గరికి.
అన్ని డిపార్ట్మెంట్ల కాడ వాళ్ళు వసూలు చేస్తారు. వాడికి ఒకటి పిఏ పెట్టుకుంటాడు, ఎరా నీ మూట రాలేదంటారు. ఎన్ఆర్జీఎస్ పనుల్లో కూడా వదలరు సార్. మస్టర్లు మనుషులు బారు, మస్టర్లు వేసేస్తారు, నీకింత నాకింత.
అంతే. మధుసూదన్ రెడ్డి గారు, ఇప్పుడు షర్మిలకి జగన్మోహన్ రెడ్డి ఆస్తి రాయించాడు అనుకోండి, అప్పుడు తను తప్పుకునేసి కాంగ్రెస్లోకి విలీనానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వచ్చు కదా.
నేననేది ఎవరి ఆస్తి ఎవరికి రాసిస్తారు? ఆస్తి మీద ప్రజలది. తెలంగాణ సీమాంధ్ర నేల తెలుగు తల్లి బిడ్డలది. దోసేసిన సొత్తు అదేం కష్టపడి సంపాదించింది కాదు లలిత్ గారు. దోపిడీ చేసిన సొమ్ము పంపకాలేంది లలిత్ గారు. ప్రజలకు ఇచ్చేయాలి లలిత్ గారు. తప్పు అయిపోయింది, క్షమించండి, తెలుసో తెలియకో మేము తప్పు చేశాము. ఈ తెలంగాణ తెలుగు తల్లి బిడ్డలకి
మొత్తం ఎన్ని వేల కోట్లు ఉంటుందండి అది?
ఇంక లెక్కెట్టుకోనండి వరుసగాను 18 కంపెనీలండి.
అప్రాక్సిమేట్ 18 కంపెనీ. వీళ్ళు ఈడీ వాళ్ళు వీళ్ళంతా ఇచ్చింది ఎన్ని కోట్లు అండి అది?
అది ఈడీలో 11 సంవత్సరాల క్రితం వేసిందే 43,500 కోట్లు.
అది ట్రేస్ అయింది.
ఇప్పుడా ఈ 5 ఏళ్లలో దోసిందే.
ఇది యాడ్ చేయాలి.
ఆయన అదంతా పోయిన ఇప్పుడు దోసేసింది ఆడ దాపిచ్చిండ. ఈ కథ చాలా పెద్ద పోగోతాం కదా. నీకు జగన్మోహన్ రెడ్డి చేతిలో మీరు బుద్ధి పెట్టుకు మీరు లెక్కలు బాగా స్టడీ చేయండి. 5 బడ్జెట్లు వచ్చినాయి. The worth of 5 బడ్జెట్లు 2019-20, 20-21, 21-22, 23-24 ఇట్లా 5 బడ్జెట్లు వాల్యూ ఎంత అనుకుంటున్నారు? 10 లక్షల కోట్లు.
కోట్లు. అవును.
ఈ 10 లక్షల కోట్లలో ఎంప్లాయ్మెంట్ శాలరీలు ఎంత అనుకుంటారు? నెలకు 5,500 కోట్లు, ఆల్ కైండ్స్ ఆఫ్ ఎంప్లాయీస్. అప్పుడు 5 సంవత్సరాలకు వేసుకోండి లలిత్ గారు, మీరు మీకు 3,30,000 కోట్లు వస్తుంది. తర్వాత అతను నేనిచ్చా అని ముల్లి కాదు, ప్రజలు పన్నుల రూపంలో 2,71,000 కోట్ల జగన్మోహన్ రెడ్డి చెప్పిన లెక్కకాడికి వస్తా. ఓవరాల్ కలుపు జోడుదు 6 లక్షల కోట్లు. మిగతా 4 లక్షల కోట్ల అభివృద్ధి నువ్వు చూపిస్తావా? దాని మీద ఎంక్వైరీ ఎందుకు ఏపీ ప్రభుత్వం?
అవును. చేయాలి.
నువ్వు రోడ్లు పోసినా డ్యాములు పోసినా ఏమన్నా చేసింటే ఈ 4 లక్షల కోట్లు అభివృద్ధి అనేది అవుపడాలి కదా లలిత్ గారు.
అవును.
ఆయన పెట్టిన నవరంధ్రాల పథకాలే కదా. 730 హామీలు ఇచ్చి ఎంత కన్నార్పకుండా అబద్ధం చేస్తాడంటే, మీరు రైతు భరోసా అంటారు.
అవును.
రైతు భరోసాలో మొత్తం కలిపి 12 పథకాలు ఉంటాయి. అర్థమవుతుంది లలిత్ గారు? 12 పథకాలు ఉంటాయి టాప్ టు బాటం. మొదటితో ఒక్కటే ఉంటుంది. దాంట్లో సగం 6,000 కేంద్ర ప్రభుత్వానికి, 7,500 అయింది. రెండు కలుపుకో 12 13,500, 37,500 రూపాయలు నేను ఇచ్చా అంటే కింద పెట్టింది. ఆ 12 పథకాల పేర్లు ఎప్పుడు చెప్పరు. 730 హామీలు ఇచ్చి నవరంధ్రాల పథకాలు అమలు చేసిన మహోన్నతుడు. మరి ఎవడు చెప్తాడు ఈ స్టోరీలు? ప్రజలకు తెలియదా ఎన్ని? అందువల్ల ఏంటంటే నేను అందుకే చెప్పిన అబద్ధాలకు ప్యాంటు షర్ట్ వేస్తే వాడే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి.
మీరన్న దాని ప్రకారము ఏదో చూపించాలి.
ఆ 4 లక్షల కోట్ల అభివృద్ధి చూపించాలి కదా లలిత్ గారు.
అవును.
ఎందుకు అడగరు ఎమ్మెల్యేలు?
అవును.
ఇప్పుడు బడ్జెట్ పెడితే సరిపోయిందా? నేనేది 10 లక్షల కోట్లు ప్రజలు ఇచ్చారు కేంద్ర రాష్ట్ర పన్నులు వాటా కలుపుకొని. దాంట్లో నువ్వు జీతాలన్నీ తీసేసిన, ఆయన సంక్షేమ పథకాలన్నీ తీసిన, 4 లక్షల కోట్లు రోడ్లు ఆడపోసిండు, డ్యాములు ఆడగట్టిండు, స్కూళ్ళు కాలేజీలు మొత్తం డేటా తీయండి బయటికి. సింపుల్ కదా. మిగతా సొమ్మేదే. అదే పాతప్పులు ఏమన్నా కట్టినవా 4 లక్షల కోట్లు నువ్వేమన్నా? పోని ఇది కాకుండా మళ్ళీ తాకట్టు పెట్టి తెచ్చినప్పులా, కార్పొరేషన్ తాకట్టు పెట్టి తెచ్చినప్పులా?
అవును. ప్రాపర్టీస్ అని తాకట్టు పెట్టాడు. ప్రాపర్టీస్ అన్నీ కూడా.
ఇప్పుడు సావర్నిటీ సార్వభౌమాధికారిని తాకట్టు పెట్టడం అంటాం.
అవును.
నీకు ఎంఆర్ఓ ఆఫీసులు తాకట్టు పెడితివి, ఐటీఐ కాలేజీలు తాకట్టు పెడితివి, ఈ కనబడినల్లా తాకట్టు పెట్టినావు కదా. చివరికి తాగుబోతులు కూడా తాకట్టు పెట్టి 25,000 కోట్లు తెచ్చింది కదా, మద్యపాన నిషేధం అని చెప్పా.
తెచ్చారు. అవును. అవును.
Correct.
ఇట్లా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ ఉంది. అందువల్ల ఏంటంటే ప్రజల్లోకి నిజాలు తీసుకపోకపోవటం కూడా జర్నలిజం చచ్చిపోయింది, జర్నలిజం అమ్ముడైపోయింది. డొవ్వు డబ్బా వాడు కొట్టుకుంటుండు గల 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 అని, అంతే తప్ప జర్నలిజం ఎప్పుడో చచ్చిపోయింది. ఇప్పుడు అంతా ఎవడు డబ్బా వాడు కొట్టుకోవటమే. ఇది మాత్రమైతే నేను ఘంటాపదంగా చెప్పగలను.
Okay, thank you Madhusudhan Reddy garu. Thank you very much.
నమస్కారం.